హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sree Tasty Foods. ఈరోజు పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ పకోడీ పులుసుని ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కడిగి కొంచెం గోరువెచ్చగా ఉండే వాటర్ని పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు, తాలింపు గింజలు, వేసుకొని కలిపి కరివేపాకు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత కొంచెం ఇంగువను వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేసి కలిపి మూత పెట్టుకోవాలి. తరువాత సాల్ట్, పసుపు వేసుకోవాలి. వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా ముక్కల్ని మగ్గనివ్వాలి. ముక్కలు మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు నానబెట్టుకున్న చింతపండుని పిసికి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఈ చింతపండు పులుసుని పోసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కలిపి పులుసు దగ్గరికి వచ్చే వరకు ఉడకనివ్వాలి. పులుసు దగ్గరికి వచ్చిన తర్వాత అందులో గరం మసాలా, కొత్తిమీర, పకోడీని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పుల్ల పుల్లటి pakodipulusu రెడీ అవుతుంది. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి.